ఆ చంద్రుల్లో ముక్క జారిందే నీ నక్క, నా ఒళ్ళంతా ఆడిందే తైతక్క. చికిరి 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 చికిరి. హోల్డ్ హోల్డ్, ఇంకా ఎక్కువ పాడితే కాంట్రవర్షియల్ అయిపోద్ది, కానీ మన మ్యాటర్లోకి వద్దాం. ఈరోజు మనం చికిరి చికిరి చికెన్ బిర్యానీ చేసుకోబోతున్నాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒక్కసారి చూసేద్దాం. ఫస్ట్ బిర్యానీ ఏది చేసినా సరే రైస్ని ఒక 2 అవర్స్ పాటు సోక్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసుకోవాలి. నేను ఎన్ని ఆనియన్స్ ఎందుకు కట్ చేసుకున్నానంటే సగం ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్కి చేసుకోవడానికి, సగం బిర్యానీలో వేయడానికి. అండ్ పుదీనా, లెమన్, అలాగే హోల్ గరం మసాలా, అల్లం గార్లిక్ పేస్ట్ ఇది. సో ఇది హోమ్ మేడ్. అండ్ ఈ లెమన్స్ ఎందుకు తీసుకున్నానో నేను మీకు కుక్ చేసేటప్పుడు చెప్తాను. హాఫ్ కేజీ చికెన్ ఇది. నేను చేసే బిర్యానీ ఒక 3 మెంబర్స్కి కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి, అండ్ దీన్ని వాష్ చేసుకొని పెట్టుకోవాలి. సో ఇప్పుడు చికిరి చికిరి చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం పదండి. సో ఇప్పుడు చికిరి చికిరి చికెన్ బిర్యానీ స్టార్ట్ చేయబోతున్నాం. అన్నిటికంటే ముందుగా మనం ఫ్రైడ్ ఆనియన్స్ తయారు చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఇందులో గీ వేసుకోవాలి. గీ అయినా వేసుకోవచ్చు, బటర్ అయినా వేసుకోవచ్చు. సో గీ కొంచెం వేడైన తర్వాత ఇందులో హాఫ్ ఆనియన్స్ ఇందులో వేసి ఫ్రై చేసుకుందాం. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మంచి అరోమా వస్తుంది బిర్యానీలో. మనం రెస్టారెంట్లో తినే బిర్యానీ దీనివల్లే టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. సో బయట రెస్టారెంట్లో పాడైపోయిన చికెన్ యూస్ చేస్తున్నారు, పాడైపోయిన అల్లం వెల్లుల్లి పేస్ట్ యూస్ చేస్తున్నారు, అండ్ నిన్న మొన్నటి చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో వాటిని యూస్ చేస్తున్నారు. దానివల్ల హెల్త్ చాలా ఖరాబ్ అవుతుంది. సో మీరు మీ చేతులతో ఇంట్లో చేసుకొని, కొంచెం టైం ఎక్కువైనా పర్లేదు, మీ చేతులతో చేసుకొని తింటే బాగుంటుంది. సో నేనైతే ప్యూర్ వెజిటేరియన్ ఒకప్పుడు, ఇప్పుడు నాకు చికెన్ అంటే ఇష్టం వచ్చింది. సో నేను చికెన్ బయట తిని తిని చిరాకు వచ్చింది. సో నేనే ఓన్గా నేర్చుకొని ఎలా చేయాలి ఏంటి అని చేస్తున్నాను. మేబీ మా మమ్మీ ఈ వీడియో చూస్తే నన్ను ఖచ్చితంగా ఆ ఫస్ట్ నేను తీసుకున్న బ్యాట్తోనే తీసుకొని కొడుతుంది. సో ఇందాక నేను 2 లెమన్స్ అని చెప్పాను కదా, ఒక లెమన్ వచ్చి బిర్యానీలోకి, ఒక లెమన్ వచ్చి మీరందరు చూస్తున్నారు కదా, సో దిష్టి తీయడానికి. ఒక వెజిటేరియన్ నాన్ వెజ్ చేయడం అనేది గొప్ప విషయమే అనుకోవాలి. వెజిటేరియన్స్ చేసే నాన్ వెజ్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందని నా ఫ్రెండ్స్ చెప్పారు. అండ్ నా చేత్తో నా ఫ్రెండ్స్ చాలాసార్లు తిన్నారు బిర్యానీ.
అందుకనే మీకు ఒకసారి ఆ రెసిపీ చెప్దామనిపించింది, అందుకే ఈ వీడియో పెడుతున్నా. ఇదిగోండి, ఈ చికెన్ బిర్యానీ చేస్తుంటే మనం స్టార్ట్ చేయకముందే ఈ ఆనియన్స్ ఫ్రై చేసామనుకోండి, పక్కింటి వాళ్ళందరూ వచ్చి అడుగుతారు చికెన్ బిర్యానీ చేస్తున్నారా అని. అంత మంచి స్మెల్ వస్తుంది ఈ ఆనియన్స్ ఫ్రై చేస్తుంటే. సో ఫ్రైడ్ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్కి వచ్చాయి, ఇంకా మాడిపోతే బాగోదు. సో అయిపోయింది. ఫస్ట్ మనం చికిరి చికిరి చికెన్ బిర్యానీలో ఫ్రైడ్ ఆనియన్స్ తర్వాత చికెన్ని మ్యారినేట్ చేసుకుందాం. ఫస్ట్ కొంచెం ఉప్పు వేసుకుందాం, తర్వాత కారం, ఇది హోమ్ మేడ్ గరం మసాలా, ఇది స్పెషల్ చికెన్ మసాలా అండ్ కొంచెం గీ వేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకుందాము. గీ ఎందుకు వేసానంటే ఈ పౌడర్స్ అన్నీ కూడా చికెన్ పీస్కి బాగా పడతాయి. ఇక్కడ నేను మీకు ఒక టిప్ చెప్తాను. అదేంటంటే, ఇప్పుడు అందరూ మ్యారినేట్ చేసేటప్పుడు ఫస్ట్ కర్డ్ వేసుకొని అందులో మసాలాలన్నీ వేసుకుంటారు, కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఫస్ట్ పౌడర్స్ అన్నీ వేసి ముక్కకి బాగా పట్టిన తర్వాత అప్పుడు కర్డ్ వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఒకసారి నేను చెప్పింది ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడు కర్డ్ వేసుకొని మిక్స్ చేసుకుందాము. కొంతమందికి ఇది మిక్స్ చేసేటప్పుడు విచిత్రంగా అనిపించవచ్చు, కానీ ఇలా మిక్స్ చేస్తే హ్యాండ్తో చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ వన్స్ కుక్ చేసిన తర్వాత నచ్చని వాళ్ళే లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. ఈ చికెన్ మ్యారినేషన్ చేసినట్టే వెజ్లో పన్నీర్తో చేసుకోవచ్చు అండ్ మిల్ మేకర్తో చేసుకోవచ్చు, ఏ వెజిటబుల్తో అయినా, వెజిటబుల్ బిర్యానీ అయినా ఇలాగే చేసుకోవచ్చు మ్యారినేషన్ చేసి వెజిటబుల్స్ని. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది, చికెన్ తిన్న ఫీల్ వస్తుంది. సో ఇది ఫినిష్ అయిపోయింది. సో ఇప్పుడు ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేద్దాము. ఇందాక నేను చెప్పాను కదా ఫ్రైడ్ ఆనియన్స్ ఇందులో వేస్తాను అని, మంచి స్మెల్ వస్తుంది. రైస్లో వేసేదానికంటే కూడా ఇందులో వేస్తేనే మంచి స్మెల్ వస్తుంది. అండ్ ఇప్పుడు ఇందులో మింట్ వేసుకుందాము, తర్వాత కొత్తిమీర వేసుకుందాము అండ్ ఇంకొంచెం కొత్తిమీర వేసుకుందాం. స్మెల్ అయితే అద్దరిపోతుంది. వన్స్ కుక్ చేసిన తర్వాత ఒక్క మెతుకు కూడా మిగలదు. సో మ్యారినేషన్ అయిపోయింది. దీనికి మసాలాలన్నీ పట్టేలోపు మనం బగారా రైస్ రెడీ చేసుకుందాం. నేను బగారా రైస్కి వాటర్ పెట్టుకున్నాను. 1:2 అనమాట రేషియో. ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. అండ్ ఇందులో రైస్ 90% కుక్ అయితే సరిపోతుంది. అది మళ్ళీ మనం దమ్ చేసుకుంటాం కాబట్టి 90% కుక్ అయితే సరిపోతుంది. అండ్ ఈ వాటర్ మరిగిన తర్వాత మనం ఈ సోక్ చేసాం కదా 2 అవర్స్ బ్యాక్, ఆ రైస్ తీసి వాటర్లో వేసేసుకోవాలి. సాయిబాబా కలిపినట్టు ఇలా కలపకండే, చేయి కాలుతుంది. సో రైస్ పెట్టేసుకున్నాం కదా, అందులో కొన్ని చెక్క, కొన్ని ఎలాచి, ఇందాక నేను చూపించాను కదా హోల్ గరం మసాలా అని, అవి కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే రైస్ కుక్ చేసేటప్పుడు కూడా ఫ్లేవర్ బాగుంటుంది. రైస్ బాయిల్ అయ్యేలోపు మనం ఈ చికెన్ని ప్రిపేర్ చేసుకుందాం.
ఇది కుక్ అయ్యేటప్పుడు మనం ఉప్పు చాలకపోతే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు, కారం సరిపోకపోతే కారం ఇంకా యాడ్ చేసుకోవచ్చు. నేను చాలా రెస్టారెంట్స్లో బిర్యానీ తిన్నాను అండ్ బిర్యానీ ఫ్లేవర్స్ ఒక్కొక్క రెస్టారెంట్లో ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. బట్ మనం ఇంట్లో కుక్ చేసుకుంటే మాత్రం దానికి మించిన టేస్ట్ ఎక్కడా దొరకదు. మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి, లేకపోతే రైస్ సరిగా బాయిల్ అవ్వదు. సో ఈ చికెన్ ఉడుకుతుంది కదా, దీంట్లో మనం సరిపడినంత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. సో ఈ చికెన్ కుక్ అవుతుంది కదా, ఇందులో మనం గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకుందాము. ఇది మూత పెట్టి క్లోజ్ చేసుకుంటే చికెన్ త్వరగా కుక్ అవుతుంది. ఇది 90% కుక్ అవ్వాలని చెప్పాను కదా, ఇంకొంచెం మెత్తగా అవ్వాలి. ఆ తర్వాత మనం దమ్ చేసేసుకోవచ్చు. చికెన్ రెడీ అయిపోయింది, రైస్ కూడా బాయిల్ అయింది. అండ్ ఇది ఒక స్ట్రైనర్తో తీసుకొని వాటర్ అంతా తీసేసి ఆ రైస్ మాత్రమే మనం చికెన్లో వేస్తాము. ఇప్పుడు రైస్ వేసాం కదా, ఇదంతా ఈక్వల్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. దీని మీద మనం గీ వేసుకోవాలి. అండ్ చాలా హోటల్స్లో ఈ ఎండింగ్ ప్రాసెస్లోనే కలర్స్ వేయడం జరుగుతుంది. అండ్ పైన కొత్తిమీర వేసుకుందాం. సో ఇందాక మిగిలిపోయిన ఫ్రై ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి లాస్ట్లో మనం పైన యాడ్ చేసుకోవాలి. ఈ గీతో పాటు యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. అండ్ ఇప్పుడు మొత్తం ప్రాసెస్ అయిపోయింది. సో ఇది దమ్ అవ్వాలి కాబట్టి మనం లిడ్ తోటి క్లోజ్ చేసుకుందాం. ఒక 10 to 15 minutes సరిపోతుంది, దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. సో మన చికిరి చికిరి చికెన్ బిర్యానీ అయిపోయింది. ఒకసారి చూద్దాము. చికిరి చికిరి చికెన్ దమ్ బిర్యానీలో చికెన్ పీసెస్ చాలా బాగా కుక్ అయ్యాయి. స్మెల్ అయితే అద్దిరిపోయింది. కలర్ కూడా రెస్టారెంట్లో ఉన్నట్టే ఉంటుంది సేమ్. బట్ మనం ఎక్కడ కలర్స్ యూజ్ చేయలేదు, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే హెల్దీ చికెన్ బిర్యానీ అయితే అయిపోయింది. సో చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, మనం సర్వ్ చేసుకుందాము. చూసారు కదా చికెన్ బిర్యానీ ఎంత బాగుందో, స్మెల్ కూడా చాలా బాగుంది, అద్దిరిపోయింది స్మెల్ కూడా. మీరు కూడా ఒక్కసారి లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి. ఇది మీకోసమే. లైక్ చేశారు కదా, అయితే తీసుకోండి.